ఎనిమిది గంటలు వర్షం ఆగకుండా వస్తా ఉంది. గతంలో ఇదే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడికక్కడ నగరం అంతా కూడా నీట మునిగే పరిస్థితి ఉన్నాయి. నీట మునుగుతున్న ప్రాంతాలు ఉన్నాయి. వాటిది టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం ఆలోచిస్తా ఉన్నాం. కానీ అసలు నీట మునిగే పరిస్థితి లేని ప్రాంతాలు కూడా నీట మునిగేటట్లు చేసేసారు గత ప్రభుత్వ వైసీపీ వారు. ఈ గత నెల రోజులుగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో మా వారందరూ అంటే ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఎక్కడికక్కడ డీసిల్టింగ్ చేయడం, డ్రైనేజీని ప్రక్షాళన చేయడం, వీటన్నిటి ఫలితం ఈ రోజున ఎనిమిది గంటలు వర్షం పడతా ఉన్నా చుక్క నీరు నిలబడట్ల, ఎక్కడికక్కడ క్లీన్గా ఉంటా ఉంది. చాలా ప్రాంతాల నుంచి ఇదే మాకు వస్తున్న ఫీడ్బ్యాక్. చెప్పడం కాదు, నేను నా కళ్ళతో చూడాలి. వర్షంలో వచ్చి వీళ్ళ దగ్గర మాట్లాడితేనే కదా వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉంటుంది, నాకు వాస్తవాలు తెలుస్తాయి. ఎందుకంటే వచ్చే మంగళవారం మరలా హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమీ సమీక్ష ఉంది. వారు చేస్తున్న దానికి ఇంకా ఏంటి బెటర్గా ఇంకా ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇంకా లోటుపాట్లు ఉన్నాయన్నది అన్ని అవగాహన చేసుకోవడానికి రాజమండ్రి సిటీలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రజలందరూ మాత్రం ఎన్డీఏ కూటమి నాయకులు చేసిన కార్యక్రమం, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో చేసిన కార్యక్రమాన్ని అందరు కూడా అభినందిస్తా ఉన్నారు.
సార్, మాకు సదరణ వాళ్ళు కరెంట్ స్తంభం వేస్తారు సార్.
ఎక్కడ
పిల్లలు మాకు స్థలం వెనకాల వెనకాల పిల్లలకి షెడ్ వేసుకుందామని వన్ లెవెన్ డేస్ పడుతుంది సార్. పిల్లలు రెండు వందల యాభై మంది ఉన్నారు సార్.
సదరం ఒకసారి సదరంది వస్తామమ్మా, వచ్చి డిస్కస్ చేద్దాం.
తక్కువ అలాగే సార్. చూడండి.
ఇంకా అంతవరకు రాలా, వచ్చి విజిట్ చేసి అప్పుడు మాట్లాడదాం. వెళ్ళిపోండి, వర్షంలో తడవద్దు. ఉంది ఒకసారి చూస్తే మాకు కూడా అమ్మా నమస్తే, కొద్దిగా అనలైజ్ చేసుకుందాం ఏంటి పరిస్థితి అని.
హర్షకుమార్
హలో, తాతకి తెచ్చావా?
హర్షకుమార్ హర్షకుమార్
Very good. నిజమా మీ హెల్త్ గురించి మీ మనవరాలు?
అది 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 ఏదో ఉంది కార్యక్రమం ఏది
ఓహో, అయితే అమ్మ ఊరా నీదా లేకపోతే అన్నీదా?
ఏం మరి తెలియదు మరి.
Okay, you welcome.
ఎవరో ఉన్నారు.
ఏంటి ఇంకా చెప్పాను కదా కమిషనర్ గారికి, ఎంహెచ్ వారు మీరు అందరు కూడా వేసుకోవాలి, ఆరోగ్యం పాడు చేసుకోకూడదు. ఏమైంది?
క్యాప్ సార్ తమరు వచ్చారని భయం సార్.
అవును, మరి స్టాఫ్?
క్యాప్ తీసుకోవాలి సార్. అంటే లాస్ట్ ఇయర్ ఇచ్చారు సార్ సార్ టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు.
అవును, త్రీ ఇయర్స్ బ్యాక్ దాచుకుంటున్నారు. త్రీ ఇయర్స్ బ్యాక్ జాగ్రత్తగా, ఆరు నెలలు మించే మిగలవు కదా. కిట్ ఇంకా ఇవ్వలేదా సార్? నమస్తే.
సమస్య తగ్గిందా? Thank you. One month లో మా వాళ్ళు మళ్ళీ చూస్తే రివ్యూ ఉంది హెల్త్ డిపార్ట్మెంట్.
అమ్మా ఆగమ్మా ఆగమ్మా.
Thank you thank you. అది అందరూ అదే అంటారు వర్షం.
ఉంది కదా, దీని మధ్యలో రాడ్లు వేసేయండి, పడిపోతున్నారు బైక్లు
అవును, జారిపోతారు.
స్ట్రీట్ లైట్ ఏంటంటే సార్? ఎందుకంటే ఇక్కడ
లైట్ లేదా?
లేదా సార్, లైట్ కూడా లేదు.
ఇప్పుడు లైట్ చెప్పండి, వేయకపోతే స్టాక్ వేయించండి.
మందు.
చెప్తానా?
అద్భుతమైన కూటమికి ఒకసారి అధికారంలో మూడోసారి ఎంపీగా అలాగే చాలా ఆనందం ముఖ్యంగా పర్యాయాలు అనేక చేసుకొని
దీనికోసం ఎంత
నాకు శంకుస్థాపన చేసింది ఎప్పుడు
శాంక్షన్ చేసి ఎవరెవరు
ఇది ఎవరెవరు
సెలవు.
గత ఐదు సంవత్సరాలుగా మోరంపూడి ఫ్లైఓవర్ అనేక సందర్భ పిలవడం మళ్ళీ పదే.
మా రియల్ ఎస్టేట్
ఆ కార్యక్రమం మీద వచ్చాం.
కాబట్టి మనం శాంక్షన్ చేసి చూద్దాం ఒకసారి.
ఎలాగో లేకపోతే.